జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ 4 విభాగము 57 శ్రీమదాంధ్ర మహాభారతం, శ్రీమద్ సంస్కృత మహాభారతంలోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. ఈరోజు ఉద్యోగ పర్వంలో పాండవులతో ఉత్త ఉత్త సంధి వాక్యములు మాట్లాడి వచ్చినటువంటి సంజయుడు పాండవులు శ్రీకృష్ణ పరమాత్మ ఏమన్నారో చెప్తున్నాడు ధృతరాష్ట్రునికి. కాస్త ఘాటుగా చెప్పాడు, వాళ్ళిద్దరికీ ఉన్నటువంటి చనువు వల్ల. చూద్దాం. మహారాజా హస్తినాపుర మహారాజా, నా వందనాలు స్వీకరించండి. తమరి మాటలు ప్రకారము నేను ఉపప్లావ్యపురంలో ఉన్న పాండవులను శ్రీకృష్ణ పరమాత్మని దర్శించి మీ మాటలు వారికి చెప్పాను. మహారాజా, మీరు రాజు, నేను బంటుని అని మర్చిపోద్దాం ఒక క్షణం. మన ఇద్దరం మిత్రులం కదా. నేను కొంచెం ఘాటుగా కటువుగా మాట్లాడతాను, అర్థం చేసుకోండి అని సరదాగాను వాస్తవంగాను అన్నాడు సంజయుడు. సరే సంజయ, నీకు నాకు ఉన్నదే కదా రోజు ఈ మాటలు, అది పక్కన పెట్టి నేను చెప్పిన మాటలకు పాండవులు ఏమన్నారు? పాండవులు బాగానే ఉన్నారా? ద్రౌపది బాగుందా? వారు చెప్పిన సమాధానం ఏంటో నాకు చెప్పు త్వరగా అన్నాడు రాజు. మహారాజా, మీ దయ వల్ల పాండవులు అంతా క్షేమంగానే ఉన్నారు అని ధర్మరాజే చెప్పమన్నాడు. ధర్మరాజుకు సుఖములు, ఆస్తిపాస్తులు ఇవన్నిటికంటే ధర్మ జీవనమే గొప్పది అని నీకు నాకు తెలియను కదా. అతను ధర్మపరుడు, అతను ధర్మంగానే మాట్లాడాడు. కానీ మహారాజా కురుశ్రేష్ఠ, నేను వారితో మాట్లాడిన తర్వాత నాకు అర్థమైనది ఏంటంటే వారికి యుద్ధము చేయాలనే కోరిక మాత్రము లేదు. అయితే వారు బలహీనులు కారు, పిరికివారు కాదు. సామదాన దండోపాయాలు అన్నీ చూసినాక అనుకున్నది ధర్మంగా సాగకపోతే చివరిగా వారు యుద్ధానికే వెళ్తారు అన్నది వాస్తవం. అదే నాకు అర్థమైంది. సంజయ, అది సరే కానీ వాస్తవంగా నువ్వేం చెప్పావు, వారేం చెప్పారు అది చెప్పు. అలాగే మహారాజా, మీరు చెప్పినటువంటి వాక్యములు నేను పాండవులకు చెప్పాను. మీరు మీ వాక్యములలో వారికి వారి సామ్రాజ్యం తిరిగి ఇత్తుమని చెప్పలేదు కనుక నేను కూడా చెప్పలేదు. వారిని శాంతియుతంగా ఉండమన్నారు, అలాగే చెప్పాను. ధర్మరాజు అయితే మొదటిగా మీకును పేతల్లి గాంధారీ మాతకు వారి యొక్క భక్తిపూర్వక నమస్సుమాంజలు చెప్పారు. తరువాత ధర్మరాజు తన సోదరులందరికీ శుభాకాంక్షలు చెప్పారు. అలాగనే హస్తినాపుర సామ్రాజ్య ప్రజలకందరికీ శుభాశీస్సులు కూడా చెప్పాడు ధర్మరాజు. ఆ పైన ధర్మరాజు మాట్లాడుతూ తనకు జీవహింస, ముఖ్యంగా యుద్ధములో ప్రాణ నష్టము జరుగుట ఇష్టము లేదని, గనుక 13 సంవత్సరముల క్రితము పునర్జ్యూతములో ఏ విధంగా ఒప్పందం జరిగినదో ఆ విధంగా 13 సంవత్సరములు హస్తినకు బయట ఉన్నాము, విజయవంతంగా వనవాసము అజ్ఞాతవాసము పూర్తి చేశాం. గనుక వారికి రావాల్సిన రాజ్యం ఏ విధంగా ఇస్తారు అన్నది ధర్మంగా మీరే ఆలోచించి తగు నిర్ణయం తీసుకోవాలి అని మాత్రమే చెప్పాడు ధర్మరాజు. మహారాజా, ధర్మరాజు ఎంత మంచిగా చెప్పాడు చూడండి. ఇట్లా మాట్లాడేవాడు నీకు ఉన్న 100 మంది కుమారుల్లో ఒక్కడైనా ఉన్నాడా? నీ చుట్టూ ఉన్నవారు ఎవరైనా ఉన్నారా? మహా ఉంటే విదురుడు వికర్ణుడు ఉంటారేమో, వారిని ఉన్నవాళ్ళు మాట్లాడనీయరు, అంతే కదా. అంతెందుకు, నీకు నాకు ఉన్న చనువుతో వాస్తవంగా మాట్లాడేస్తాను. మీకు కూడా ఆ పాండవులు సుఖంగా ఉండడం ఇష్టం లేదు కదా. నువ్వు ఎల్లప్పుడూ కూడా నీ జ్యేష్ఠ కుమారుడు ఏం చెప్తాడో అదే వింటావు, అదే చేస్తావు, అంతే కదా. ఇది ధర్మమా అధర్మమా అని ఆలోచించవు. అలా ఆలోచించి నీ తమ్ముని కొడుకులను కష్టాల్లోకి నెట్టివేస్తావు.
నీ తమ్ముని కొడుకులు యుద్ధ సన్నాహాలు చేయవద్దని నాతో పంపిస్తావు సందేశం. మరి వారు ఏం చేయాలి? శాంతియుతంగా ఉండాలి అంటే వారికి వారి రాజ్యం ఇస్తామని లేదా ఇవ్వమని కూడా మీరు చెప్పరు. మరి ఏమనుకోవాలి ఆ పాండవులు? మహారాజా, తిరుగుబోతులు, తాగుబోతులు, సోమరిపోతులు చెప్పే మాటలు మనం చెప్పవచ్చునా? వారికి ఏ విధంగా న్యాయం చేస్తున్నాము అనే ఒక మాట మనం చెప్పి వారిని శాంతియుతంగా ఉండండి, యుద్ధ ఆలోచనలు చేయొద్దని చెప్పొచ్చు. కానీ ఏమీ లేకుండా శాంతిగా ఉండండి, యుద్ధ ఆలోచనలు చేయకండి అంటే ఎలా కుదురుతుంది? అన్నం తినేవాళ్ళు అలా చెప్తారు ఎవరైనా? చెప్పరు కదా. సంజయ, ఏం చేయమంటావు? నా సంగతి నీకు తెలుసు, నా తమ్ముడు విదురుడికి కూడా తెలుసు. విదురుడు నువ్వు ఇలా అంటుంటే నేను ఏమైపోవాలి? నా మాట చెల్లుతుందా? నా మాట వింటాడా ఆ దుర్యోధనుడు? నేనేం చేయాలి చెప్పు. నన్ను ఆడిపోసుకుంటారు మీరు, వారికి చెప్పరాదు, వాడు వినడు, నన్ను మీరు అంటారు ఇద్దరును, నేను ఏమైపోవాలి చెప్పండి అంటూ కొంచెం విసుగుతో మాట్లాడాడు ధృతరాష్ట్రుడు. మహారాజా, ఈ దేశానికి మహారాజు మీరా దుర్యోధనుడా? మీరే కదా. ఏం అలా మాట్లాడుతున్నారు? మీ మాట చల్లకపోవటం ఏమిటి? ఏది ఈ లోకంలో మీకే ఉన్నారా పుత్రులు? ఇంకెవరికి లేరా? మీరేనా ఈ లోకంలో పెద్ద చక్రవర్తి? మీకంటే బలవంతులైన రాజులు లేరా? మీకంటే గొప్ప పుత్రులు కన్నవారు లేరా? మీకైనా ఉన్నారు పుత్రులు? ఏమిటి మీకు ఈ పుత్రప్రేమ? పుత్రప్రేమ ఉండాలి, కానీ అవ్యాజ్యమై ఉండకూడదు, అధర్మంగా ఉండకూడదు కదా. నీ పుత్రుల్లో ముఖ్యంగా దుర్యోధనుడు, దుశ్శాసనుడు అధర్మపరులు, దుష్టులైనటువంటి శకుని కర్ణుల యొక్క మాటలు వింటారు. వారు ఎప్పుడు కూడా ధర్మంగా ప్రవర్తించరు. వారి మాటలే మీ కుమారులకి రుచిస్తాయి. ధర్మ మాటలు ఏం రుచిస్తాయి? వారిని నువ్వు ఆపలేవు, నియంత్రించలేవు. ఇంకెలాంటి రాజువు నువ్వు? పైగా నీ కుమారుడు చెప్పినటువంటి దుష్ట సలహాలన్నీ పాటిస్తావు, ఆలోచించవు. ఇది చేయవచ్చునా, ఇది చేయకూడదా అని కూడా ఆలోచించవు. ఇంకా నేనేమనుకోవాలి నేను చెప్పు. మహారాజా, మాట చెప్పనా? నేను బయటికి వెళ్ళినప్పుడు నిన్ను నీ ప్రజలు చండాలంగా తిడుతున్నారు. నా చెవులు పుచ్చిపోతున్నాయి వినలేక. అలాంటి తిట్లు నేను వింటున్నాను నీ గురించి. హస్తినాపురంలో కానీ బయట గ్రామాల్లో కానీ ప్రజలు నిన్ను నీ కుమారుల్ని పుచ్చిపోయే విధంగా తిడుతున్నారు. నేను వినలేకపోతున్నాను. ఇది వాస్తవం. నీవు కూడా కావాలంటే గూఢచారులు పంపించి తెలుసుకో.
సంజయ, నువ్వు చెప్పింది నేను కాదని చెప్పట్లేదు, వాస్తవమే. నా మాట దుర్యోధనుడు వినడు. వాడు ఎంతసేపు ఆ కర్ణుడు శకుని మాటలే వింటాడు. వారి యొక్క దుష్టాలోచనలే వీడికి ఇష్టం. నా మాట వినడు. నేనేం చేయగలను చెప్పు. అవును మహారాజా, నీ పెద్ద కుమారుడు, రెండో కుమారుడు శకుని, కర్ణుడు కలిసి నిన్ను ఆట బొమ్మను చేసి ఆడిస్తున్నారు. మరి ఆ అపఖ్యాతి మీకు రావడం లేదా? వారితో పాటు మీరు ఆ పాపానికి పాలు పంచుకోవటం లేదా? అది ఆలోచించరేమి? ఇలా ఎన్నాళ్ళు మీరు ధర్మానికి నీళ్లు వదిలి అధర్మంగా ప్రవర్తిస్తారు? మన మంత్రులు, రాజోద్యోగులు అనుకుంటున్నారు ఈ దుష్ట చతుష్టయము మారరు, వారి తండ్రి కూడా మారడు, పాండవులకు న్యాయం చేయరు, అధర్మంగా ప్రవర్తిస్తున్నారు. ఎన్నాళ్ళు ధర్మదేవత వీరిని సహిస్తుంది అని అనుకుంటున్నారు. అది వినలేదా మీరు? మహారాజా, నీకు మిత్రుడిగా బంటుగా ఒక మాట చెప్తున్నాను విను. నీవు ఆ దుష్ట చతుష్టయాన్ని పక్కన పెట్టి శిష్ట చతుష్టయం ఉన్నది. వారు భీష్ముడు, ద్రోణుడు, విదురుడు, కృపాచార్యుడు, వారి సలహా తీసుకో. ఎలా చేస్తే బాగుంటుందో వారు మీకు చెప్తారు. ఆ విధంగా నడుచుకో. నీకు ఖ్యాతి వస్తుంది, నీ దేశానికి మంచి జరుగుతుంది, నీ వంశం కూడా వర్ధిల్లుతుంది. లేని నాడందువా పాండవులు కానీ నీ పైన కినుకు వహిస్తే నీ సామ్రాజ్యము ఉండదు, నీ కుమారులు ఉండరు. నేనెందుకని హెచ్చరిస్తున్నానో నా మాట అర్థం చేసుకో. వారు మహాబలవంతులు, వారి పక్కన దైవం కూడా ఉన్నది, వారి పక్కన ధర్మం కూడా ఉన్నది. వారిని జయించుట వీరి వల్ల కాదు. నా మాట అర్థం చేసుకో. సంజయ, నీవన్నది నాకు అర్థమైనది. శిష్ట చతుష్టయము మా మంచి గురించే కోరువారు. అందులో ఆ నలుగురు భీష్మ, ద్రోణ, కృపాచార్య, విదురులు అందరూ శిష్టులు, ధర్మాత్ములు, నా మంచి గురించే చెప్తారు. కానీ వాటిని అమలు చేయవలనన్న దుర్యోధనుడు నా మాట విని చావడే. ఏం చేయాలి నేను? ధృతరాష్ట్ర మహారాజా, నీకు నేను బంటును మిత్రుడిని గనక చెప్తున్నాను విను. నీ హితం కోరి చెప్తున్నాను. పాండవులు శాంతియుతంగానే ఉన్నారు, ధర్మరాజు శాంతిగానే ఉన్నాడు. ధర్మంగా వారికి రావాల్సిన భాగం ఇస్తే ఎట్టి యుద్ధము చేయరు. మాతో యుద్ధానికి పాండవులు రారు అనుకుంటున్నారు మీ కుమారులు. ఎలా ఉందంటే, పొట్టేలు కొండను చూసి ఈ కొండ నాతో యుద్ధానికి రాలేదు, చాలలేదు, అందుకే నేను గుద్దినా కూడా తిరిగి నాకు గుద్దట్లేదు ఆ కొండ అనుకుంటుంది. అందులో ఎంత వాస్తవం ఉన్నదో అంతటి వాస్తవము పాండవులు కొండ, మీ వారలు పొట్టేలు కాదందువా?
యుద్ధము ఎందుకు, యుద్ధములో ప్రాణ నష్టం ఎందుకు అని ఆలోచిస్తున్నాడు ధర్మరాజు. పునఃజ్యోతంలో ఒప్పందం ప్రకారము వారి 13 ఏండ్లు వనవాస అజ్ఞాతవాసం పూర్తయినా కనుక వారి రాజ్యం వారికి ఇస్తే ఎట్టి సమస్య ఉండదు. లేనినాడు తప్పక దండోపాయం వారు చేయుదురు. అది ఏ యుద్ధం. మహారాజా, ఆ ధర్మరాజు ప్రతిసారి తన తమ్ములను ధర్మం ఆలోచింపజేసి మీ పైకి యుద్ధం రాకుండా ఆపుతున్నాడు. కానీ మీరు ఆపుతున్నారా నీ కుమారుల్ని? ఆ విధంగా ఆపట్లేదే. ధర్మరాజా, సాధు జంతువులు మనం హింసిస్తున్న కొంతకాలం ఆగుతాయి. వాటి కోపం వస్తే అప్పుడు మనం వాటి ముందు సరిపోతామా? చాలలేము కదా రాజా. అలాగే ధర్మరాజు కూడా స్వాధీన మనస్కుడు, ధర్మచింతనుడు, ధర్మానికి దడుస్తాడు. అందుకనే ఊరుకున్నాడు. అంత మాత్రాన వారి ధర్మంగా రావాల్సిన రాజ్యభాగం వదిలేస్తాడని మాత్రం కాదు. కనుక మనం కూడా ధర్మంగా ఆలోచించాలి. లేనినాడు చాలా నష్టపోతాం మనం, అది తెలుసుకోవాలి. మనం ఇలా పాండవులను శాంతియుతంగా ఉండండి, యుద్ధం ఆలోచన చేయకండి అని చెప్తే ఆగుతారా? వారికి మనం హామీ ఇవ్వాలి. మీ రాజ్యం మీకు ఇస్తామని చెప్తే ఇంక ఎట్టి సమస్య లేదు కదా. ఆ మాట మీరు చెప్పకున్నారు, మరి ఇంక ఎలా అని మృదువుగా మందలించాడు మిత్రుడు బంటు అయినటువంటి సంజయుడు తమ రాజు ధృతరాష్ట్రునితో. జై శ్రీమన్నారాయణ.